Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Welcome to three T V. ఇప్పుడు పండగ సీజన్ వచ్చేసినట్లుగానే చెప్పాలి. జనవరి ఫస్ట్ నుంచి సంక్రాంతి ముగిసే వరకు ప్రజలంతా కూడా ఆల్మోస్ట్ ఆ ఈవ్లో అంటే ఆ పండగ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకవైపు విద్యార్థులకు చూస్తే కనుక హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయి మళ్ళీ యాన్యువల్ ఎగ్జామ్ వరకు కొంచెం రిలీఫ్, అంటే మార్చి ఏప్రిల్ వరకు కొంచెం రిలీఫ్ ఉండేటటువంటి టైము. అదే సమయంలో ఇతరత్ర వాతావరణ రీత్యా కూడా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు తొందరగా ఇంటికి చేరుకుంటారు. ఎక్కువ సమయం ఇంట్లో గడపడానికి అవకాశం ఉంటుంది. చాలా చోట్ల సెలవులు అంటే ఆప్షనల్ హాలిడేస్ కానీ ఇతరత్ర పెట్టుకుంటూ పిల్లలతోటి కుటుంబ వాతావరణంలో గడపడానికి అనువైనటువంటి టైంగా ఈ పదిహేను రోజుల వ్యవధిని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు దానికి entertainment అంటే ఇప్పుడంతా మొబైల్ వాతావరణంతో చాలా తీవ్రమైనటువంటి entertainment ని పొందుతున్నారు. కానీ కుటుంబం అంతా కలిసి కూర్చుని ఉన్నప్పుడు entertainment అంటే తెలుగు ప్రజలకి, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలు కానీ ఇటు హైదరాబాద్లో ఉండేటటువంటి ప్రజలు కానీ సినిమా అనేది ప్రధానమైనటువంటి entertainment. అయితే వేల రూపాయలు ఇప్పుడు టికెట్ల రేట్లు చూస్తే మల్టీప్లెక్స్లో కానీ వీటిలో కానీ కొత్త సినిమాల సంగతి పక్కన పెడదాము, పాత సినిమాకి వెళ్ళాలన్నా వేల వేల రూపాయలే వెచ్చించాలి తప్పని పరిస్థితి. ఇంకా మరోవైపు ఓటీటీలో రకరకాల ప్లాట్ఫామ్లో అమెజాన్ కావచ్చు, హాట్స్టార్ కావచ్చు, netflix కావచ్చు, సోనీ కావచ్చు, జీ కావచ్చు, ఇలాగా వివిధ రకాల మాధ్యమాల్లో entertainment అందుబాటులో ఉంది ఓటీటీలో. కుటుంబం అంతా చూడటానికి ఓటీటీలో వచ్చే వెబ్ సిరీస్ కొంత ఇబ్బందికరంగా మారడము. ఈ నేపథ్యంలో అసలు ఇప్పుడు చూడాలనుకుంటే ఏం సినిమాలు చూడాలి? కంటెంట్ అయితే చాలా ఎక్కువ అందుబాటులో ఉంది, కానీ సెలెక్టివ్గా ఫ్యామిలీతో కూర్చుని చూస్తూ ఆ entertainment ని, ఎమోషన్ని పొందేటటువంటి సినిమాలు ఏమున్నాయనేది గడిచినటువంటి సంవత్సర కాలంలో వచ్చిన సినిమాల్లో రకరకాల మీడియాల్లో విస్తృతమైనటువంటి వ్యూవర్షిప్ తర్వాత ఒక అంచనాకు వచ్చారు. వ్యక్తిగతంగా నేను కూడా అంటే కొన్ని సినిమాల్ని చూసి వాటి మీదలో అంటే అందరూ కలిసి కూర్చుని చూడాల్సినటువంటి సినిమాలు ఏమున్నాయి, తెలుగు సినిమాలు ఏమున్నాయి, మలయాళం సినిమాలు అంటే ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ చిన్న చిన్న సబ్జెక్ట్స్ తోటి ఆ కంటెంట్ ఓరియంటెడ్గా నడిచేటటువంటి మలయాళం సినిమాలు ఏమున్నాయి, తమిళం సినిమాలు ఏమున్నాయి, హిందీ సినిమాల్లో కొంత ఫ్యామిలీ ఓరియంటెడ్గా చూసే సినిమాలు ఏమున్నాయి, ఈ రకమైనటువంటి సినిమాలను అంచనా వేసి ఈ ఇప్పుడు ఈ కాల వ్యవధి అంటే ఫ్యామిలీతో గడిపేటటువంటి ఈ టైంలో ఇంట్లో కూర్చుని అందరూ చూసేటటువంటి పండుగ వరకు కొంచెం వెసులుబాటు ఉంటుంది కనుక చూసేటటువంటి ఒక పది సినిమాలు ఇరవై ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి ఒక పది మంచి సినిమాల్ని సెలెక్ట్ చేసుకుని వాటి యొక్క ఎస్సెన్స్ చూడటం వల్ల వచ్చేటటువంటి సంతృప్తి వీటిని బేరీజ్ వేసుకుంటూ ఒక పది సినిమాల్ని నేను వ్యక్తిగతంగా అంచనాలకు తీసుకున్నాను. వాటిలో ముఖ్యంగా ప్రేమలు అనే ఒక సినిమా. ప్రేమలు ఇది నిజానికి తెలుగులోనే వచ్చిన సినిమా కాదు, కానీ తెలుగులో అవైలబుల్గా ఉంది ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద. ఈ ప్రేమలు సినిమాలో నిజానికి ప్రేమలు అనగానే మనకి యూత్ ఓరియంటెడ్గా సెమీ సెక్స్ అన్న టైప్లో, సెమీ ఫోర్న్ అన్న టైప్లో సినిమాలు తీసేస్తున్నారు. తెలుగులో తీసినా, హిందీలో తీసినా, ఇతర భాషల్లో తీసినా. కానీ ఈ సినిమాకు ఉండేటటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే ఆ ప్రేమకు సంబంధించినటువంటి సెన్సిటివిటీని, కంటెంట్ని కాపాడుతూ ఒక యువతి యువకుల మధ్య, అంటే ఎటువంటి ముందుగా అయితే తను విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి ఒక యువకుడికి, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక యువతికి ప్రేమ అని చెప్పుకోకుండానే వారి మధ్య నడిచేటటువంటి భావోద్వేగభరితమైనటువంటి ఘట్టాలు, చిన్న సున్నితమైనటువంటి హాస్యము, సెన్సిటివ్ సీన్స్, వీటి నేపథ్యంలో గాఢతతో కూడినటువంటి ఎమోషనల్ కంటెంట్ తోటి ఈ సినిమాని నడపడం అనేది ప్రేమల యొక్క గొప్పతనం. అందులోని ముఖ్యంగా ప్రే ఈ యూత్ ఓరియంటెడ్ సినిమా అంటే ఫ్యామిలీ కూర్చోవడం అనవసరం అనే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేకుండా నిజమైన ప్రేమలకు సంబంధించినటువంటి ప్రేమ ఎంత ఎలా ఉంటుందా, ఎంత సున్నితంగా ఉంటుందా అనేటటువంటి ఆలోచన రేకెత్తించేటటువంటి చివరిలో మంచి ముగింపు. తన లక్ష్యాన్ని విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని తన లక్ష్యాన్ని సాధించినటువంటి ప్రేమికుడు, అతనికి అండగా నిలిచినటువంటి ప్రేయసి, రెండో లక్ష్యమైనటువంటి వ్యక్తిగత లక్ష్యము, కెరియర్ పరమైన లక్ష్యము, రెండో లక్ష్యమైనటువంటి ప్రేమ, ఈ రెండు లక్ష్యాలని సాధించుకున్నటువంటి ఒక ముగింపు. ఈ అంటే కథనంలో మాత్రమే కొంత ఆనందాన్ని కలిగించేటటువంటి ఆహ్లాదకరమైన రీతిలో తీర్చిదిద్దినటువంటి ప్రేమలు ఖచ్చితంగా చూడదగినటువంటి, కుటుంబ సమేతంగా చూడదగినటువంటి సినిమాగా, యూత్తో కూడినటువంటి, యూత్ ఓరియంటెడ్తో కూడి కూడా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మనం ప్రేమలను చూడాలి. ఇంకా ఆవేశం అనేటటువంటి ఒక సినిమా, దీన్ని నిజానికి ఆవేశం మనకి శివ సినిమా ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం వచ్చినటువంటి శివ సినిమాకి పోల్చి చెప్పాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే స్టూడెంట్స్ గొడవలు, ర్యాగింగు, దీంతో రౌడీలుగా విలన్లుగా మారుతున్న ఉన్నటువంటి నేపథ్యం మనకి హీరోయే ఒక గ్యాంగ్స్టర్గా మారడం అనేది మనకి శివ సినిమాలో కనిపిస్తుంది. దీంట్లో ర్యాగింగ్ నుంచి తప్పించుకోవడానికి విద్యార్థులు లోకల్గా ఉండేటటువంటి ఒక గోండాని ఆశ్రయించాలని అనుకోని పరిస్థితుల్లో గోండా అంటే ఫహద్ ఫాజిల్ని ఆశ్రయించడము, అతను వీళ్ళని రక్షించే క్రమంలో తనకి తన దగ్గరికి సమీపానికి రావడానికి ఎవరు సాహసించినటువంటి స్థితిలో అతను వీళ్ళతో బాండేజ్ అంటే ముగ్గురు విద్యార్థులతో బాండేజ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళతోటి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాడు. కనెక్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళు అతనితోటి ఆ గ్యాంగ్ తోటి తిరుగుతూ చెడు వ్యసనాలు పాలవడము, తిరిగి రియలైజేషన్కి వచ్చి తాము చదువుకోక తప్పదు అనేటటువంటి అనివార్యతకు వచ్చినప్పుడు వచ్చేటప్పటికి ఆ గ్యాంగ్ నుంచి బయటపడలేకపోవటం, ఆ గ్యాంగ్స్టర్ అనేటువంటి ఫహద్ ఫాజిల్ వీళ్ళని విడిచిపెట్టడానికి ఇష్టపడకపోవడం, ఈ నేపథ్యంలో జరిగేటటువంటి ఘట్టాలతో అంటే కాలేజీలో వాతావరణంలో కాలేజీలోనే సీనియర్లు జూనియర్లు సెటిల్ చేసుకోవాల్సిన విషయానికి గోండాల్ని ఎంటర్ చేస్తే ఏం జరుగుతుంది, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేది ఒక కామెడీ వేలో, అంటే సీరియస్ వేలో కాకుండా ఆహ్లాదకరమైన ప్రతి సన్నివేశంలోని నవ్వుకుంటూ చూస్తూ, అదే సమయంలో ఈ ఫహద్ ఫాజిల్కి విద్యార్థులకి మధ్య ఏర్పడినటువంటి బాండేజ్, ఆ ఎమోషనల్గా కనెక్ట్ చేయడం, ఆ రిలేషన్షిప్, వీటన్నిటితోటి ఒక ఆహ్లాదకరమైన స్టూడెంట్ ఎఫెక్షన్తో కూడినటువంటి చిత్రంగా మనము ఆవేశం అనేటటువంటి సినిమా కనిపిస్తుంది. ఇది కూడా చూడాలి. ఫహద్ ఫాజిల్ యాక్షన్ అనేది అతనిలో ఉండేటటువంటి ఆ పెర్ఫార్మెన్స్ మెయిన్గా మెథడికల్ యాక్టర్గా అతన్ని చూడాల్సి ఉంటుంది. అతన్ని ఉండేటటువంటి ఆ మెథడ్స్ ప్రత్యేకించి మనల్ని ఆకట్టుకుంటాయి. ఖచ్చితంగా కుటుంబం అంతా ఆదరించి చూడాల్సినటువంటి సినిమాగా మనం ఆవేశాన్ని చెప్పుకోవాలి. ఇంకా మంజుమ్మల్ బాయ్స్ ఇప్పటికే రకరకాల ప్లాట్ఫామ్స్ మీద నుంచి దీని మీద విస్తృతమైనటువంటి చర్చలు జరిగాయి. తర్వాత చాలా మంచి రివ్యూస్ వచ్చాయి. నిజానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి బొర్రా కేవ్స్, బొర్రా గుహలు అంటారు, బొర్రా గుహల తరహాలో ఉండేటటువంటి ఒక పర్యాటక ప్రదేశానికి కొంతమంది, నిజానికి వాళ్ళ యూత్ అని కూడా అనలేము, మిడిల్ ఏజ్ తరహాకి వచ్చినటువంటి కొంతమంది ఫ్రెండ్స్, చిన్ననాటి నుంచి ఫ్రెండ్స్ అయినటువంటి వాళ్ళు, పెరిగి పెద్ద అయిన వాళ్ళు, కానీ అక్కడే ఉన్నారు. వాళ్ళంతా కలిపి టూర్కి, పర్యాటకానికి వెళ్ళడము, ఆ ప్రమాదంలో చిక్కుకోవడము, తమలో ఒకడైనటువంటి వాడిని ఆ గుహలో లోపల చిక్కుకుపోతే అతన్ని పాతాళంలో పడిపోయిన అతన్ని రక్షించుకోవడానికి ఆ బాండేజ్, వాళ్ళ మధ్య వాళ్ళు పడినటువంటి కష్టం, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఎట్టకేలకు చివరికి సాధించడము, రిలీఫ్. అంటే ఆ ప్రయత్నంలో ఉండే వాళ్ళకి మధ్య ఉండేటటువంటి రిలేషన్షిప్ ఆ కన్నీళ్లు పెట్టించే ఘట్టాలతో కూడి అడ్వెంచరస్గా కనిపించడం, ఇది ఖచ్చితంగా అందరూ కలిసి కూర్చుని ఉత్కంఠభరితంగా చూసేటటువంటి ఒక సినిమాగా మంజుమల్ బాయ్స్ని చూడాలి. తర్వాత సత్యం సుందరం నాస్టాలజిక్ ఫిల్మ్, అంటే ఒకనాటి జ్ఞాపకాలని, ఒకనాటి గ్రామీణ వాతావరణాన్ని, ఒకనాటి కుటుంబ వాతావరణాన్ని గుర్తు చేసుకుంటూ కుటుంబంలో పెద్ద కుర్రోళ్ళు ఎలా ఉండేవారు, మిగిలినటువంటి చుట్టాలకు సంబంధించి ఇతరత్ర వచ్చినప్పుడు వాళ్ళు ఎలా లీడ్ చేసేవారు, ఆ రోజుల్లో ఎలా ఉండేవారు, మనుషులతో ఎలా అనుబంధాలు ఉండేవి, పేర్లు ఎలా పెట్టుకుని పిలుచుకునేవారు, ఆ గాఢత అంటే ఒక సాధారణమైనటువంటి సహజత్వంతో ముడిపడినటువంటి సినిమాగా మనకి ఈ సత్యం సుందరం కనిపిస్తుంది. ఇది నిజానికి తమిళం సినిమా అయినప్పటికీ తెలుగులో కూడా ఉంది. ఇది ఖచ్చితంగా అంటే ఆ రెండు పాత్రలు అంటే ఎక్కువ ఆ సెట్టింగులు, గ్రాఫిక్స్, హడావిడి, ఫైట్లు, ఇలాంటి గోలా గొడవ పాటలు, ఇలాంటి గోలా గొడవ లేకుండా సాధారణంగా సాఫీగా జరిపిన రెండున్నర గంటలు ఇద్దరు మనుషుల సంభాషణ కూడా చూపిస్తుంది. కంటెంట్ అనేటటువంటిది మనిషిని పట్టుకోగలిగితే, మానవ సంబంధాల్లోని భావోద్వేగాన్ని కరెక్ట్గా పట్టుకోగలిగితే అని నిరూపించినటువంటి చిత్రంగా మనం దీన్ని చెప్పాలి సత్యం సుందర్ని. ఇక కమిటీ కుర్రోళ్ళు ఈస్ట్ గోదావరి నేపథ్యంలో స్టూడెంట్ మూవీగా చెప్పాలి. ఇది చిన్నప్పటి నుంచి ఎదిగినటువంటి కుర్రోళ్ళు, వాళ్ళ మధ్య ఉండేటటువంటి అనుబంధం, తర్వాత రాజకీయం ఎంటర్ అయిన తర్వాత కులము అనేటటువంటి ఒక పాత్ర రావటము, రిజర్వేషన్లు, రిజర్వేషన్ల నేపథ్యంలో కొంతమంది అనుచితంగా అయాచితంగా అవకాశాలు పొందుతున్నారు అనేటటువంటి దుగ్ధ, దాన్ని రెచ్చగొట్టినటువంటి రాజకీయం, చివరికి ఒక మనిషి చనిపోవాలి తప్పని పరిస్థితి, గ్రామ ప్రాంతాల్లో ఉండేటటువంటి సాంస్కృతిక వేడుక, ఆ పన్నెండేళ్లకోసారి జరిగే వేడుక, ఆ కల్చర్ తోటి rural culture, rural life style, friendship, ఈ మూడింటిని ముడిపెడుతూ నడిపినటువంటి సినిమాగా కమిటీ కుర్రాళ్ళని చూడాలి. ఈస్ట్ గోదావరి, ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లాలో, గోదావరి జిల్లాలో ఉండేటటువంటి స్లాంగు, చిలిపిదనము, వెటకారము, ఈ వీటన్నిటితోటి అద్దం పట్టేటటువంటి విధంగా తీయడం వల్లే పెద్దగా ఖర్చు లేకుండా తీసినటువంటి ఈ సినిమాకి చాలా పెద్ద ఎత్తున లాభాలు రావడం అనేది కమిటీ కుర్రోళ్ళు సినిమాలో కనిపిస్తుంది. ఇది కూడా ఖచ్చితంగా ఫ్యామిలీతోటి ఓటీటీ ప్లాట్ఫామ్లో చూడదగినటువంటి సినిమా, చాలా ఎంజాయ్ చేస్తూ చూసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా థర్టీ ఫైవ్ ఒక చిన్న కథ కాదు అనేటటువంటి ఒక మరో సినిమా. ఇది నిజానికి రాయలసీమ మాండలికము కనిపిస్తుంది. తర్వాత నిజానికి థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అన్నారు, కానీ తల్లి దిద్దించినటువంటి బాల్యాన్ని బాల్యాన్ని తీర్చిదిద్దడానికి చిన్నపిల్లలు తన కొడుకులో ఉండేటటువంటి ఒక ప్రశ్నకి తానే సమాధానం వెతుక్కుంటూ తాను కూడా చదువుకుంటూ అవసరాన్ని బట్టి భర్తతోటి కొంత వైమనస్యం ఏర్పడినప్పటికీ కొడుకు లైఫ్ జీవితాన్ని తీర్చిదిద్దడాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ ఒక తల్లి చేసినటువంటి పోరాటమే ముప్పై ఐదు చిన్న కథ కాదు. ఇది ప్రతి కుటుంబాన్ని ఆకట్టుకోవడం, ప్రతి కుటుంబము ఐడెంటిఫై చేసుకునే విధంగా ఉండడం అనేది థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే సినిమా యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. తర్వాత ఆ తల్లి మాతృప్రేమ, ఆ స్త్రీలో ఉండేటటువంటి పట్టుదల, కొడుకు కోసము మొగుడితో సైతం పోరాటం చేసేటటువంటి ఆ వైఖరి, అందులోని మా భావోద్వేగాలు, వీటన్నిటిని నేపథ్యం మధ్యలో entertainment అంటే తిరుమల శ్రీవారిని ప్రతి సందర్భంలోని ప్రస్తావించడము, వీళ్ళకి సమీప బంధువుకి దర్శనం, ప్రసాదం, రూమ్స్, డిపిఆర్ అంటే తిరుమల అనగానే మూడు అంశాల కోసమే అక్కడ ఉండేటటువంటి బంధువులను అందరూ సంప్రదిస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళని కూడా. దర్శనానికి టికెట్లు, ప్రసాదం ఎక్స్ట్రా కోటా ఇప్పించడము, రూములు ఇవ్వడం, వసతి అంటే అక్కడ దర్శనం చేసుకునే వారికి, ఈ మూడిట్లని పెట్టుకుంటూ ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేయటం డిపిఆర్ మూర్తి అని. ఇది కొంచెం entertainment వేలో కూడా వెళుతుంది. అదే సమయంలో ఏ వయసుకి వెళ్ళినా సరే చదువుకోవాలి అనేటటువంటిది, చిన్నపిల్లలకి వచ్చేటటువంటి డౌట్స్ని క్లియర్ క్లియర్ చేయడంలో తల్లిదండ్రులు, అదే సమయంలో టీచర్లు ఎటువంటి పాత్ర పోషించారు. టీచర్లు వాళ్ళని పేర్లు పెట్టి పిలవకుండా వాళ్ళకి నిక్ నేమ్స్ పెట్టడము, జీరోలు, టూలు, త్రీలు అంటూ నెగిటివ్ షేడ్ వాళ్ళలో పాతుకుపోయేలాగా టీచర్లు ప్రవర్తిస్తే ఆ ఇంపాక్ట్ వాళ్ళ లైఫ్ మీద పడుతుంది. దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుంది అనే సందేశాన్ని కూడా ఇచ్చేటటువంటి సినిమాగా మనం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదని చెప్పాలి. ఖచ్చితంగా ఫ్యామిలీతో కలిపి చూస్తే కనుక ఆ ఫీల్, పిల్లలతోటి కలిసి చూసినప్పుడు ఆ ఫీల్ అనేది కల్పించేటటువంటి సినిమాగా మనం ఈ చిన్న కథ కాదని చెప్పాలి. ఇంకా రెండు సినిమాలు మాత్రము గురువాయూర్ అంబనందన్, తర్వాత మహారాజా, ఈ రెండు సినిమాలు చాలా, గురువాయూర్ అంబనందన్ ఇది తెలుగులో ఉంది, మలయాళం సినిమా. ఇంకా మహారాజా అయితే తమిళం సినిమా కానీ తెలుగులోనే ఉంది. ఈ రెండు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్లు అయినాయి. కానీ ఇవి కొంత మెలోడ్రామాటిక్ అంటే సహజత్వంగా కానీ వాస్తవంగా జరిగేటటువంటి అవకాశం లేని కొన్ని సంఘటనల్ని ఉత్కంఠభరితంగా కల్పించి తీసినటువంటి సినిమాలే. అందువల్ల ఈ రెండింటిలోనూ కూడా హ్యూమర్ ఉంటుంది, అదే సమయంలో టెన్షను ఉంటుంది. నిజానికి ఈ గురువాయూర్ రామనందంలో చాలా కామెడీ కనిపిస్తుంది. మహారాజాలో పెద్దగా కామెడీ లేకపోయినప్పటికీ అంటే వాస్తవ దూరమైనటువంటి ఘట్టాలే ఈ రెండిట్లో ఉంటాయి, కానీ సూపర్ డూపర్ హిట్లు అయ్యాయి. దీంట్లో entertainment వేలో మనం చూడాలనుకుంటే గురువాయూర్ రామనందాన్ని చూస్తే కనుక ఆనందం కలుగుతుంది. ఆ రెండు క్యారెక్టర్లు బ్రొమాన్స్ అంటాం చూసారా, ఆ తరహాలో ఇద్దరు ఫ్రెండ్స్ కింద ఏర్పడ్డము, ముందు ఒక వ్యక్తి ప్రేమించి వదిలేసినటువంటి అమ్మాయిని ఇంకొక వ్యక్తి పెళ్లి చేసుకోవాల్సి రావడము, అది తెలియకుండానే వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ నెలకొనడం, ఒకసారి రివీల్ కావాల్సి వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ ఎలా రియాక్ట్ అవుతారు, మళ్ళీ వాళ్ళ చెల్లినే ఇతను పెళ్లి చేసుకోవాల్సి రావడం, ఈ రెండు ఉత్కంఠభరితమైనటువంటి క్యారెక్టర్ల మధ్య కొంత టెన్షను, కామెడీ, వాళ్ళ ఇద్దరు ఇద్దరు మగాళ్ళ మధ్య ఉండేటటువంటి ఆ ప్రేమ, ఆ ప్రేమని ఏ స్థాయిలో తీసుకోవాలి అంటే అవసరమైతే ప్రియురాలిని భార్యని కూడా పక్కన పెట్టేసి కూడా మేమిద్దరమే ఉంటాము, మా ఇద్దరిది స్నేహం అంత గాఢమైంది అని చెప్పేటటువంటి రెండు పాత్రల మధ్య సంఘర్షణ, ఇది చాలా ఉత్కంఠభరితంగా తీసినటువంటి ఆ సినిమా గురువాయూర్ రామనందన్, అదొకటి చూడదగింది. ఇంకా మహారాజా ఒకటి విజయ్ సేతుపతి నటనకి కీర్తి కిరీటానికి పెట్టినటువంటి సినిమాగా మనం మహారాజాని చూడాలి. నిజాన్ని మహారాజా వాస్తవ వాస్తవిక సంఘటనల దగ్గరగా ఉందంటే కొంచెం మెలోడ్రామాటిక్ అంటే తమిళియన్స్కి నచ్చేటటువంటి ఆ డ్రామా అనేటటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది, అతి కొంచెం అతిగా కనిపిస్తుంది. కానీ ఆ సినిమా మాత్రము స్క్రీన్ ప్లే తోటి స్క్రీన్ ప్లే టెక్నిక్ని కరెక్ట్గా వాడుకుంటూ ఎప్పుడు ఏది చెబుతున్నారు, ఎలా చెబుతున్నారు, ఇప్పుడు జరుగుతున్న సంఘటనకి పాత సంఘటన లింక్ పెట్టడము, ఇలా చాలా విచిత్రమైనటువంటి స్క్రీన్ ప్లే తోటి స్క్రీన్ ప్లే టెక్నిక్ తోటి కొట్టేసినటువంటి సినిమాగా మహారాజాని చూడాలి. అంటే నిజానికి మిగిలిన సినిమాలతో పోల్చుకుంటే కుటుంబం అంతా అర్థం చేసుకోవడం కూడా మహారాజాని కొంత కష్టమే. ఎందుకంటే మెటాఫరిక్ అంటే ఉపమానాలు ఉపమేయాలతోటి పోలికలు తెస్తూ అక్కడ ఉన్నటువంటి వస్తువులను కూడా ఆ సినిమా కథతో ముడిపెడుతూ చెప్పినటువంటి సంభాషణలు కానీ ఇవన్నీ కొంత సామాన్యంగా చిన్నపిల్లలకి అర్థమవు. అందువల్ల ఈ సినిమాని పక్కన పెట్టచ్చు. కా సినిమా కూడా మన తెలుగులో తీసినటువంటి కిరణ్ అబ్బవరం సినిమా కా సినిమా కూడా ఇదే తరహా, ఇది కూడా వాస్తవానికి చాలా దూరంగా ఉంటూ మెలో డ్రామాటిక్ స్క్రీన్ ప్లేతో ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీగా ఉంటుంది. అందువల్ల వీటిని చివరి దశలో పెట్టుకోవచ్చు. కానీ ముందు చెప్పినటువంటి ఏడు సినిమాలు మాత్రం కుటుంబ సమేతంగా అంతా చూసి ఆనందించవచ్చు. ఇంకా మిగిలిన టైం ఉంటే కనుక చివరిలో పేర్కొన్నటువంటి మూడు సినిమాల్ని చూడడానికి మేము ట్రై చేయొచ్చు. తర్వాత హిందీలో సినిమాలు కూడా రెండు సినిమాల్ని, ఇంతియాజ్ అలీ అంటే జబ్ we met లాంటి సినిమా సూపర్ డూపర్ హిట్ ఇచ్చినటువంటి, అంటే రైల్లో హీరోయిన్ ఆల్రెడీ పెళ్లి కుదిరినటువంటి హీరోయిన్, పెళ్లి చేసుకోక తప్పనటువంటి హీరోయిన్, ప్రేమికురాలు విడిచిపెట్టేసి ప్రేమికురాలకు పెళ్లి అయిపోతే విరహంతో లేదంటే విషాదంతో ఏం చేయాలో తెలియనటువంటి హీరో ఒక ట్రైన్ జర్నీలో కలిసి తర్వాత వాళ్ళ జీవితమే మలుపు తిరిగిపోయి వాళ్ళిద్దరూ మళ్ళీ చివరిలో పెళ్లి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం అనేది ఈ సినిమా యొక్క ప్రధానం. అది జబ్బు జబ్బు మెట్టు. ఇప్పుడు ఆయన తీసినటువంటి సినిమా అమర్ సింగ్ చంకీలా, పంజాబ్ సింగర్కి సంబంధించినటువంటి బయోగ్రఫీగా తీసినటువంటి ఈ సినిమా చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుందని చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి లాపతా లేడీస్, అంటే ఆస్కార్ స్థాయికి వెళ్ళి అక్కడ పొందకపోయినప్పటికీ నామినేషన్ ఆస్కార్ స్థాయికి వెళ్ళినటువంటి లేడీ ఓరియంటెడ్ మూవీగా లాపతా లేడీస్ చెప్తున్నారు. అందువల్ల ఈ రెండు సినిమాలు హిందీలో మనం చూసుకుంటే కనుక ఈ రెండింటిని పరిశీలనలో తీసుకోవచ్చు. తెలుగు సినిమాల్లోని మలయాళము, తెలుగు, తమిళం అండ్ హిందీ వడకట్టి ఈ సినిమాల్లో మాత్రం ఆ ఆరు సినిమాల్ని కుటుంబ సమేతంగా కూర్చుని చూసి పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేయొచ్చు. వేల రూపాయలు పెట్టి థియేటర్లకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదు. అంతేకాకుండా వచ్చేటటువంటి సినిమాలు జనవరి సంక్రాంతిలో వస్తున్నటువంటి సినిమాలు కూడా అప్పటికీ రేట్లు పెంచుతారు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా పెంచుతారో లేదో తెలియనటువంటి పరిస్థితి. మొన్న వెళ్ళి వీళ్ళంతా సినిమా పరిశ్రమల వాళ్ళు ముఖ్యమంత్రితో చర్చించారు, రేట్లు పెంచమని అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ సినిమాలు ఎలా ఉన్నాయో తెలుసుకోకుండా వేల రూపాయలు పోయడం కంటే ఇలా ఓటీటీలో అందుబాటులో ఉన్నటువంటి సినిమాలను చూసి తర్వాత బాగున్నాయంటే కనుక రేట్లు తగ్గిన తర్వాత ఆ సినిమాలకు వెళ్ళడం అనేది అడ్వైజబుల్. ఎందుకంటే ఫ్యామిలీ ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఈ పిల్లలకి entertainment కావాలి, ఆ entertainment ని ఇంట్లోనే పొందేటటువంటి అవకాశం ఓటీటీలో ఉంది కనుక అందులోని దాదాపు సంవత్సరానికి రెండు వందలు మూడు వందల సినిమాలు రిలీజ్ అయితే కనుక దాంట్లో ఇరవై ముప్పై మాత్రమే చూడదగినటువంటి సినిమాలు ఉంటున్నాయి. ఆ ఇరవై ముప్పైని చూజ్ చేసుకునే అవకాశం ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద ఉంది కనుక వీటిని మనం ఈ సంక్రాంతి వరకు అంటే పది పదిహేను రోజుల్లో ఐదారు సినిమాలు చూడడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ సినిమాల్ని ప్రేక్షకులు పరిశీలనలో పెట్టుకోవచ్చు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.